శ్రీమాత్రేణమ వెల్కమ్ టు సద్గురు జ్యోతిషాలయం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ నమస్కారాలు చాలామంది మా యొక్క ఛానల్ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు మాకది వ్యూవర్స్లో కనబడుతున్నారు లైక్స్లో కనబడుతున్నారు కానీ సబ్స్క్రైబింగ్లోను షేరింగ్లోను చాలా తక్కువ కనబడుతున్నారు మిత్రులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ మీకు నచ్చింది కదా జస్ట్ లైక్ సబ్స్క్రైబ్ అలా షేర్ అనగానే మీ యొక్క ఫేస్బుక్లోనూ ఇన్స్టాలోనూ వెళ్ళిపోతుంది కదా మీ మిత్రులకు కూడా తెలిసిపోతుంది కదా మా ఛానల్ని ఒక్కసారి అలా ప్రమోట్ చేయండి ఇది ఒకటి మీరు మాకు చేసే ఒక మంచి ఒక సేవా కార్యక్రమం ఈ సద్గురు జ్యోతిషాల నుంచి ఈ యొక్క జూన్ నెల ద్వాదశ రాసులకి గోచార రీత్యా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయనేది మనం తెలుసుకోబోతున్నాం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి మిత్రులారా మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ జూన్ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి ముందు గ్రహస్థితి ఎలా ఉందో చూస్తాం అష్టమ భాగ్యస్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నటువంటి గ్రహాలు సప్తమ స్థానంలో అంగారకుడు ప్రతికూలం బుధుడు అష్టమ స్థానంలో అనుకూలం గురు అష్టమ స్థానంలో ప్రతికూలం శుక్రుడు ఎనిమిదవ తొమ్మిదవ స్థానంలో అనుకూలం శనేశ్వరుడు పంచమ స్థానంలో అనుకూలం రాహు సష్టమ స్థానంలో అనుకూలం కేతు ద్వాదశ స్థానంలో ప్రతికూలం ఇదంతా ఎలా ఉంది అని చూస్తే ఓవరాల్ మిస్త్ర కూడా చెప్పచ్చు కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు ఆర్థిక వనరులు కొంత కొంత ఇబ్బంది పెట్టినా గెలుస్తారండి మీరు తప్పకుండా చాలా నుండి మీకు పెండింగ్ పట్టిన కార్యక్రమంలో కదా బాబా ఎన్ని రోజులండి ఇది ఈ కోర్టు వ్యవహారాలు ఆగిపోయింది ఇంటి పనులు ఆగిపోయింది ఒక పర్మిషన్స్ ఆగిపోయింది ఏవేవో ఉంటాయి కదా టెన్షన్స్ అవన్నీ జూన్ నెలలో తీర్చుకుంటారు తులారా మిత్రులారా శ్రద్ధగా మీరే చెయ్యండి ఏ డాక్యుమెంటేషన్ ఆ ఒకసారికి పదిసారి చదవండి సంతకాలు పెట్టడానికి ముందు మీ ఆడిటర్ని మీకు అడ్వకేట్ని అడిగి సంతకం పెట్టండి వ్యాపారస్తులకి చాలా కలిసి వస్తుంది నిరాటంకంగా జరుగుతుంది రియల్ ఎస్టేట్ వారికి అయితే యోగం అండి అంత అద్భుతంగా ఉంటాయి గతంలో తీసుకున్న డబ్బులు చెల్లించాల్సిన అప్పులు వాటికన్నిటికీ కొత్తగా మంచి మంచి అవకాశాలు వచ్చి మీ అప్పులు తీర్చే ఒక సమయం ఏంటండి మీరు అప్పు తెచ్చుకునే సమయం కాదు మీరు తెచ్చుకున్న అప్పుని తీర్చే సమయం ఈ జూన్ నెల ఎంత గొప్ప నెల అండి ఇది చాలా అద్భుతంగా ఉంటుంది కానీ ప్రయత్నం చేయాలి మాసాంతంలో వ్యాపారంలో కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది ఖర్చులు అదుపు తప్పుతుంది జాగ్రత్త పడండి ఆ తులారాశి వారికి ఖర్చులు అదుపు తప్పడం అది కామనే మీరు పడి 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 ఉన్నారు కాబట్టి మీకు తెలుసు మీరే ఒక మంచి మేనేజ్మెంట్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అని చెప్పచ్చు తులారాశి వాళ్ళు ఎవరన్నా అంటే వాళ్ళు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ టాప్గా ఉంటారని చెప్పచ్చు అనవసరమైనటువంటి విషయాల గురించి మాట్లాడకండి మీకు సంబంధం లేదా ఆ విషయంలో ఎంట్రీ కాకండి సైలెంట్గా ఉండండి న్యాయపరమైనటువంటి సమస్యలు కోర్టులో మీకు జడ్జిమెంటో లేకపోతే ఇవన్నీ కూడాను అద్భుతంగా నెరవేరుతుంది లేదా వాయిదా పడుతుంది మీకు అనుకూలంగా వస్తుంది సంగీత సాహిత్య సినిమా రంగం వారికి ఐటీ రంగం వారికి యోగం టీవీ అన్నీ కూడా పేపర్ వాళ్ళకి చాలా బాగుంటుంది గుర్తింపు పెరుగుతుంది ఆదాయం పెరుగుతుంది మనస్తాపానికి గురయ్యే ప్రతి విషయంలోనూ భార్యాభర్తల దగ్గర కూర్చొని మాట్లాడుకొని రాజీ రాజీధోరణితో అలంబించేసుకోండి భూతగాదాలు ఏమైనా ఉంటే సెటిల్మెంట్ ఉంటే మాటలతో సెటిల్ చేసుకోండి పది మందిని కూర్చోబెట్టేసుకొని అంగీకారం తెలుసుకొని లేపండి అక్కడి నుంచి బంధుమిత్రుల మధ్య ఉన్న వైసమ్యమంతా తొలగిపోయి ఆనందంగా విహారయాత్ర చేసే అవకాశం ఉంది ఇంట్లో ఒక సత్యనారాయణ వ్యర్థం చేయండి పది మందిని పిలిచి భోజనం పెట్టండి అద్భుతంగా ఉంటుంది ప్రయాణాలు ఉంటాయి అష్టమ భాగ్యస్థానంలో సూర్యుని యొక్క కారణంగా శారీరకంగా ఏదో ఒక శస్త్రచికిత్స మాత్రం ఉంది జాగ్రత్త చదువు విషయంలో విద్యార్థులు చాలా కష్టపడాలి కానీ ఉత్తీర్ణలు అవుతారు విదేశాల విద్యాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కాస్త విసా విషయంలో ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఈ నెలకు చాలా అనుకూలమని చెప్పచ్చు సాఫ్ట్వేర్ వారికి మిశ్రమం షేర్ మార్కెట్ చాలా బాగుంటుంది చెప్పచ్చు వ్యవసాయం బాగుంటుంది వివాహం కాని వారికి ఇదొక మంచి సమయం ప్రేమ వివాహం కూడా ఉందండోయ్ జాగ్రత్త చంద్రాష్టమం మరీ అతిగా బాగుంటే కూడా కొంచెం బాగుంటుంది కదా కాస్త చంద్రాష్టమైన ఆయన గ్రహాల్లో అలా తొంగి చూస్తూ ఉంటాడు ఆ చంద్రుడు అష్టమంలో ఉన్నప్పుడే అదే చంద్రాష్టమం అంటారు జూన్ ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలు ఉదయం నుండి ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల యాభై ఆరు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్త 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 వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త సుమి లక్కీ నెంబర్ సెవెన్ పరిహారం సప్తసతి సప్తసతీ చండీపారాయణం పఠించండి దానివల్ల సకల శుభాలను పొందుతారు వ్యాపారపరంగా ప్రయోజనం పొందుతారు ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించేయండి విజయవస్తు ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ